వావ్ చారు, రెడీ అయినావా బేటా?
రెడీ అయినా.
అవు, నువ్వే రెడీ అయినావా?
ఆ,
ఆ, వావ్, హెయిర్ స్టైల్ ఎవరు చేసిండ్రు? ఎవరు దువ్విండ్రు నీకు?
నేనే.
ఆ, హెయిర్ బ్యాండ్ ఎవరు పెట్టిండ్రు?
నేను పెట్టుకున్న.
మంచిగా నిల్చు, మంచిగా నిల్చు అని చెప్పు. వావ్ శౌర్య, మంచి క్యూట్గా రెడీ అయినావురా. అంత బాగానే ఉంది కానీ ఒక్కటే ఒకటి మిస్ అయింది. ఏంటి చెప్పు అది?
స్టిక్కర్.
స్టిక్కర్, కరెక్ట్. ఇగో నా దగ్గర స్టిక్కర్స్ ఉన్నవి, ఇవి పెట్టనా?
పెట్టు.
రౌండ్గా ఉన్నాయి, ఇవి పెట్టనా?
పెట్టు.
చూద్దాం ఇవి నీకు ఎట్లా ఉంటాయో. అటు జరుగు కొంచెం. ఆ, వావ్, సేమ్ అదేంటి త్రిబుల్ ఆర్ మూవీలో జెన్నీ లాగున్నావు. హీరోయిన్ జెన్నీ ఉంటుంది చూసినావు, ఒక ఆమె ఇంగ్లీష్ హీరోయిన్ ఎన్టీఆర్తో వస్తుంది, సేమ్ తనలాగున్నావు నువ్వు, జెన్నీ జెన్నీ లాగా.
ఉంది.
ఎంత క్యూట్గా ఉన్నావు మమ్మీ. ఎటు వెళ్తున్నావు మరి ఇంత క్యూట్గా రెడీ అయ్యి?
బతుకమ్మ తాయ్.
బతుకమ్మ ఆడడానికి వెళ్తున్నావా? అక్కడ సౌండ్ వస్తుంది కదా, డీజే సౌండ్, అది విని రెడీ అయినావా నువ్వు?
ఆ, ఆ, ఆ.
ఆహా, ఇటు చూడు, అది తీసేయి, ఇది తీసేయి, మంచిగా నిల్చో. ఉమ్, ఇప్పుడు బతుకమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుకొని వస్తావా?
కట్టు. ఆస్తా.
మరి తొందర రావాలి, చాలాసేపు ఆడద్దు.
ఆ.
ఇటు చూడు మరి,
అదెంత అది ఎంతసేపు పెడుతుందో అంతసేపు పెడతా.
అంతసేపు ఉంటావా? కాళ్ళు నొస్తాయి, తొందరగా వచ్చేసేయి.
తొందరగా పెడతా.
సరే మరి ఎవరితో వెళ్తావు?
అమ్మమ్మతో.
అమ్మమ్మ తీసుకొని వెళ్తుందా?
అమ్మమ్మ, అక్క, నేను.
ముగ్గురు వెళ్తారా?
అమ్మమ్మ ఆడతా, నేను ఆడతా, అక్క ఆడతాను.
వెరీ గుడ్, మరి తొందర రావాలి.
ఓకే.
సరే మరి బాయ్ చెప్పేసేయ్.
బాయ్.
బాయ్, తొందర బేటా.
బాయ్.